అశోక్ అన్న ఎక్కడున్నా?
చెప్పండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
పంచుకుంటూ అలాగే వారు ఇలాంటి కార్యక్రమాలు ముందు కూడా మరెన్నో నిర్వహించాలని ఆ విఘ్నేశ్వరుని సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ మరొకసారి మా న్యూ బాలాజీ నగర్ యూత్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియపరచుకుంటున్నాం. నగర్ యూత్ తరఫున ఒక చిరు కానుకను అందించడం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టి ప్రత్యేక
చెప్పుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరము మాకు కృష్ణాష్టమి రోజున, వినాయక చవితి రోజున ప్రోగ్రాంలు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
నిర్వహించేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆ పరమేశ్వరుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి కోరు పరమేశ్వరుని సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా, అలాగే మా బాలాజీ నగర్ యూత్ తరఫున ఇలాంటి కోలాట కార్యక్రమాన్ని ఇక్కడ మా అందరికీ నేత్రానందంగా 5 సంవత్సరాల నుంచి నిర్విరామంగా, అలాగే కృష్ణాష్టమి నాడు కూడా మనం న్యూ బాలాజీ నగర్ యూత్ గూడూరు.
నువ్వు చెప్తావా? చెప్పు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినాం. గజానన గణపతి గజముఖుడే. భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సరకల్లో సమట సుఖాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా, దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్నీలంటే.
నువ్వుంటే చాలంట కోలాటంగా ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం. ఆ ఎండి ఎండల్లో ఎండి కుండల్లో నీ తల్లి ఒడిలోన గారంగా పెరిగి మా ఊరి సందుల్లో మైకు సప్పుల్లో సిందేసి ఆడవే కొలిచే భక్తుల్లో ఎలుక రథమెక్కుతావెలా ఏనుగు రూపమున్న నువ్వలా గౌరమ్మ పురుడు పోయగా గంగమ్మ ఒడి చేరుతాములే. రంగు రంగులెగురుతుంటే మొదలయ్యేది ఊరేగింపే, చిన్న పెద్ద సిందేస్తుంటే సామి ఎవరాపే. హర వీర నమ శివాయని ఖడ్గాలే కంఠం విప్పే, అది వింటే పరమేశ్వరుడే మాతో పాదం కదిపే.
నీ వెంట దారంట పువ్వుల వానే కురిసే భక్తంట.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.